రైతు బంధు స్కీమ్ కింద ఎన్ని ఎకరాల వాళ్ళకి ఎంతెంత ఉంది అనేది ఈ ఇంతకుముందు కూడా క్లారిటీగా చెప్పాను నేను మీకు. ఇక్కడ చూడండి, రైతు బంధు కింద ఇగో చూడండి, మీకు ఇక్కడ క్లియర్గా మీ గూగుల్కో చేస్తే తెలిసిపోతుంది. ఉట్టేనే ఎవరు పడితే అది చెప్తే మనం అది నమ్మకుండా ఇక్కడ పోయి గూగుల్కి పోయి రైతు బంధు ఒక ఎకరం లోపల ఉన్న వాళ్లకు, ఒక ఎకరం లోపల ఉన్న వాళ్ళు మొత్తం ఎంతమంది రైతులు ఉన్నారా అంటే పద్దెనిమిది లక్షల మంది రైతులు ఉన్నారు. ఆ పద్దెనిమిది లక్షల మందికి పద్దెనిమిది లక్షల ఎకరాలు ఉంది. ఇది మొత్తం రైతు బంధు ఇచ్చే మొత్తం పర్సంటేజ్లో ముప్పై పర్సెంటేజ్ ముప్పై పాయింట్ ఎనిమిది పర్సెంటేజ్ రైతులు ఒక ఎకరం లోపల ఉన్నటువంటి వాళ్ళే. ఇక ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు ఇరవై నాలుగు లక్షల మంది రైతులు ఉంటే వాళ్లకు నలభై ఎనిమిది లక్షల ఎకరాల భూమి ఉంది. వాళ్ళు మొత్తము forty one point forty one point nine percentage. ఇక మిగతా మూడు నుంచి ఐదు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు పదకొండు పదకొండు లక్షల మంది రైతులు ఉంటే దాంట్లలో మొత్తం కలిపి వాళ్ళకు ఉన్నది అండ్ యావరేజ్గా నలభై నాలుగు లక్షల ఎకరాలు. ఇది కేవలము పద్దెనిమిది పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్. ఇక ఐదు నుంచి పది ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు కేవలం నాలుగు లక్షల నలభై వేల మంది రైతులే ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి భూమి మొత్తం సరాసరిగా చూసుకుంటే ముప్పై మూడు లక్షల ఎకరాల భూమి వాళ్ళకు ఉంది. దీంట్లో వీళ్ళ పర్సెంటేజ్ ఎంత అంటే ఏడు పాయింట్ ఐదు పర్సెంటేజ్. అలాగే పది ఎకరాల కంటే లోపల పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు గింతమంది, ఇక ఇరవై ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు గింతమంది, యాభై ఎకరాల ఎంతమంది అయ్యారు? ఇరవై ఇరవై ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కేవలం జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్. యాభై ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది అంటే యాభై ఎకరాల కంటే యాభై ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది అంటే zero point zero zero five percent. ఈ మొత్తం కలిపేసుకుంటాగా అంత కాదనమాట. ఇప్పుడు మొత్తం వీళ్ళందరూ చెప్తున్నారు కదా, ఇంత పర్సెంటేజ్లో ఈ మొత్తం పది ఎకరాల వరకే పరిమితం చేస్తే, అంటే ఇప్పుడు రైతులకు ఎట్లుందంటే లెక్క ఇది, నీకు ఇరవై ఎకరాలు ఉన్నా సరే ఈ ఇరవై ఎకరాలకు వెళ్ళి కేవలం పది ఎకరాలకు రైతు బంధు వస్తుంది, మిగతా పది ఎకరాలకు రాదు అనమాట. సో ఇట్లా ఈ లెక్క ప్రకారం వేసుకున్నా కానీ ఇప్పుడు మొత్తము ఎంత ఏడు వేల ఏడు వందల కోట్లల్లో, అంటే ఇప్పుడున్న లెక్క ప్రకారం, ఇంకా రైతు భరోసా లెక్క కాదు, రైతు బంధు లెక్క ప్రకారం ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు తీసుకుంటే దాంట్లల్లో యాభై ఐదు కోట్లు మాత్రమే తక్కువ అవుతుంది. ఇంకా ఎంత ఏడు వేల ఐదు వందల పైచిలుకు కోట్లు, ఆరు వందల పైచిలుకు కోట్లు ఇంకా ప్రస్తుతం లెక్క ప్రకారం కూడా వేసుకోవచ్చు. ఇది లెక్క. ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది ఎంతమంది ఉన్నారు అనేది. ఇక చాలా మంది రాళ్లకు రప్పలకు అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు సమాధానం చెప్పాలి, దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. సో కాబట్టి ఈ లెక్క ప్రకారం మూడు నుంచి మూడు ఎకరాల వాళ్ళు సాధారణ రైతు అంటే కొంతమంది కొంతమంది ఇప్పుడు తాతకు ఒకడే కొడుకు, ఆ కొడుకుకు ఒకడే కొడుకు ఉంటే వాళ్ళకి అట్లనే ఉంది. ఒక పది ఎకరాల వరకు సాధారణ రైతు కూడా ఉంటుంది భూమి. ఇవ్వాలి రేపు ఐదు నుంచి పది ఎకరాలు సాధారణంగా ఉంటాయి. ఈ ఈ పది ఎకరాల వరకు చూసుకున్నా కానీ ఎంతమంది ఉన్నాయా?
ఇంతమంది ఉన్నారు. ఇక మిగతా ఇదన్నీ దుబారా తీసుకున్నా కానీ ఇవన్నీ కలిపితే కూడా వన్ పర్సెంట్ రాదు. ఎందుకంటే మళ్ళీ ఈ పది ఎకరాల కంటే పైన వాళ్ళకి ఈ పది ఎకరాలకు భూమి వస్తుంది కదా, పైసలు వస్తాయి కదా. ఇళ్ళకెళ్ళి కొంత, ఇళ్ళకెళ్ళి కొంత, ఇళ్ళకెళ్ళి కొంత చూసుకుంటే మొత్తం కలిపితే కూడా జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ మా సెవెన్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇందులో మైనస్ అవుతుంది. అంతకు మించి ఇంకా మైనస్ కాదనమాట. ఇది రైతు బంధు మీద అసలు లెక్క. కాబట్టి ఈ దొంగలు ఇన్ని రోజులు రాసినటువంటి లెక్కలన్నీ తప్పు. ఏమంటున్నాడు? కటాఫ్ సాయంతో ఆగేది లక్ష ఎకరాలకు మాత్రమే. బీడు రియల్టర్ చేతిలో ఉన్నటువంటి భూములపైన సర్వే, ఏ సర్వే చేసినా కానీ గంతే తేలుతుంది అది. సో కాబట్టి ఇది అసలు లెక్క. నిన్ననే చెప్పినాం కదా మనము, ఇది రైతు బంధు అనేది ఏం దుబారా ఖర్చు కాదు, రైతులకు నిజంగా ఇది అద్భుతమైనటువంటి స్కీమ్ అని దీని మీద ఈకలు వికేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒకవేళ చేయాలనుకుంటే, సంస్కరణ చేయాలనుకుంటే మొత్తము రై